ఈ ఈటల రాజేందర్కి ఏం సంబంధం అంటాడు. ఈటల రాజేందర్ మల్కాజ్గిరి సంబంధం ఉందా లేదా? మా ఇంటికి వచ్చిన ఎవరన్నా నా ఇల్లు ఎక్కడ, అది ఎక్కడున్నది? అన్ని మొత్తం ఈ పార్లమెంటుకు సెంట్రల్లో ఉండే ఇల్లు నాదే, ఎవరిది లేదు. ఇంకేమంటాడు ఎరికైనా, రెండు సీట్లు బయట ఓడిపోయినా పర్వాలేదు కానీ మల్కాజ్గిరి మాత్రం మనం గెలవాలంటాడు. నా సొంత సీట్ అది, నేను గెలవాలి అని చెప్పి ఏం చేస్తాడు మరి ఆయన? ఆనాడు కేసీఆర్ ఏం చేసాడు ఆ పనులు చేస్తాడు. వాళ్ళు ప్రచారం చేస్తలేరు, రాత్రి రాత్రి ఇళ్ళలో పోతారు. తెలుగుదేశం అప్పుడు పరిచయం ఉన్న వాళ్ళు, ఇతర సంబంధాలు ఉన్న వాళ్ళందరికీ ఏం చేస్తారంటే రాత్రి రాత్రి మనుషులు పోతారు, పొద్దు పొద్దున ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, ఈటల రాజేందర్ ఓడిపోవాలి కాంగ్రెస్ పార్టీకి అంటే మా వాళ్ళు మర మనుషులా, మా వాళ్ళు మర మనుషులా మనమైనా స్వతంత్రంగా ఆలోచించగలిగే శక్తి యుక్తి ఉన్న వాళ్ళే మల్కాజ్గిరి ప్రజలు గుర్తుపెట్టుకో. నువ్వు ఓటేసి గెలిపించేది అయితే, నువ్వు మిషన్లు మేనేజ్ చేసి అయితే గెలుస్తావు కావచ్చు, కానీ ఇది ముప్పై ఎనిమిది లక్షల ఓట్లు కలిగిన మల్కాజ్గిరి ప్రజానీకం వాళ్ళ ఆత్మను ఆవిష్కరించి ఆశీర్వదిస్తే వచ్చేదే malkajgiri ఎంపీ పదవి బాబు, లేకపోతే రాదు. దేశం మొత్తములో అత్యధికంగా ఓట్లు కలిగిన అత్యధికంగా ఓట్లు కలిగిన నియోజకవర్గం నియోజకవర్గం. అందువల్ల నేను నన్ను చాలామంది నువ్వెందుకు వచ్చినా అంటే నేను నేను నాలాంటి వాడి చరిత్ర తెలంగాణ ప్రజల కళ్ళ ముందు కదలాడుతూ ఉంది. ఇక్కడ ఎల్బీ నగర్, ఇక్కడ ఎల్బీ నగర్ నుంచి మొదలు పెడితే నా కూకట్పల్లి వరకు కొన్ని వందల వందల ఉద్యమాలు చేసినాం, వంట వార్పులు చేసినాం, ధూమ్ధాములు చేసినాం. ఇక్కడ ఏ అడ్డ శ్రీకాంతాచారి తగలబెట్టుకున్న గడ్డనాడు మేము ఉద్యమాలు ఉన్న వాళ్ళం కాబట్టి. ఇవాళ etela rajender అంటాడు పొత్తుల సంధి, etela rajender అంటాడు ఆదిలాబాద్ నుంచి మొదలుపెట్టి అలంపూర్ వరకు, భద్రాచలం నుంచి మొదలుపెట్టి వికారాబాద్ వరకు ఎక్కడికి పోయినా పది నిమిషాల్లో వంద మంది జమై ఎక్కడికి వచ్చిన రాజేందర్ అని చెప్పి నాకు సెల్ఫీ తీసుకుపోయేటువంటి వ్యక్తి నేను నన్ను పట్టుకొని వీళ్ళకేం సంబంధం అంటాడు.